ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ ఆనందంలో నేను కూడా ఆనందం పంచుకుందామని మీ ముందుకు రావటం జరిగింది. ఈరోజు మన బాధలన్నీ తొలగి, మనకున్న కష్టాలన్నీ తొలగి, ఈ రోజున నూతన ప్రభుత్వ హయాంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల మధ్య కావలికి సేవ చేసే భాగ్యాన్ని అందించిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీ వార్డు నుంచి కూడా నాకు దాదాపు 300 పైచిలుకు ఓట్ల మెజార్టీని మీరు అందించినందుకు ఈ సందర్భంగా మీరందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరి సమస్య కూడా ఒకటి ఉంది. ఈ బజారుకి ఎదురుగా జిఎన్టీ రోడ్డు సెంటర్లో డివైడర్ ఉంటే మీకు యాక్సిడెంట్లు జరగకుండా ఉంటాయని మీ అందరి ఆలోచన ఉంది. తప్పకుండా తప్పకుండా నెరవేరుస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ రోడ్డు ఎప్పుడో 25 సంవత్సరాల కింద వేసినటువంటి రోడ్డు ఇది గుంటల మయమైపోయింది. ఇప్పుడే ఈ ప్రోగ్రామ్ను దృష్టిలో పెట్టుకుని దాంట్లో గుంటల్లో ఇసుక పోసినట్టు కూడా నేను గుర్తించడం జరిగింది. అంటే నేను వస్తున్నానంటే మీకు ఒకప్పుడు చెప్పా, కావాలని కాపు కాసుకుంటాను అని. నేను ఇక్కడికి వస్తున్నా, నా కళ్ళు ఈ ప్రాంత డ్రైనేజీ మీద ఉన్నటువంటి నాపరాల సాయి చూసింది, ఈ రోడ్డు మీద నా కళ్ళు చూశాయి. అంటే నేను నిరంతరం కావలికి సేవకుడిగానే ఉన్నాను తప్ప ఎమ్మెల్యేగా అంగు ఆర్భాటాలతో లేనని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. తప్పకుండా మీ సిమెంట్ రోడ్డు కూడా తొందరలోనే శాంక్షన్ చేపిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వినాయక చవితి మనందరి జీవితాలలో వెలుగులు నింపాలని, ఈ రోజున టపాసుల వెలుగుల్లో, కరెంటు దీపపు వెలుగుల్లో ఎంత దేదీప్యమానంగా ఈ వార్డు ఉందో అదేవిధంగా మన జీవితం కూడా ఇంతటి వెలుగులను విరజిమ్మేందుగా మనందరం కూడా ఉండాలని, దానికి ఒకరినొకరు ప్రేమించుకోవాలని, ఒకరి మీద ఒక మమకారం పెంచుకోవాలని, ఈర్ష్య ద్వేషాలకు దూరంగా ఉండాలని ఈ రోజున మనందరం వినాయకుడిలో సగం మనిషి ఆకారం, సగం జంతువు ఆకారం, ఏనుగు ఆకారం. మనిషికి బొజ్జాకారం. అందం ముఖ్యం కాదు, ఆత్మాభిమానం ముఖ్యం. అందం ముఖ్యం కాదు, మనసు ముఖ్యం అని చెప్పేదానికే వినాయకుడిని బొజ్జ రూపంలో చూపించారు. అదేవిధంగా దేవుడనేవాడు మనల్ని ఎలా పుట్టించాడో ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. చెట్లు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, చేపలున్నాయి, పాములున్నాయి. ఇన్ని జీవరాశులు పనిచేస్తుంటే ఒక్క మనిషి మాత్రమే మాట్లాడగలుగుతున్నాడు. ఏ ఒక్క జీవరాశి కూడా మాట్లాడే హక్కు దేవుడు ఇవ్వలా, ఇచ్చింది ఒక్క మనిషికే. మిగతా 83,99,999 జీవరాశులు మన కోసం బతుకుతున్నాయి, మనకు ఆహారం అందించేందుకు బతుకుతున్నాయి. కోళ్ళు చికెన్గా మారినాయి, గేదెలు పాలిచ్చి బతుకుతున్నాయి, చెట్టు పూలిచ్చి బతికిస్తున్నాయి, ఒడ్లు పండించి పండిస్తున్నాయి. ప్రతి చెట్టు ప్రాణంతో ఉంది, ప్రతి వృక్షము ప్రాణంతో ఉంది, ప్రతి జంతువు ప్రాణంతో ఉంది. ఇవన్నీ కలగలిపి మనిషి అయిన మన ఒక్కడి కోసం బతుకుతుంటే మనమేమో దేవుడు ఎవ్వరికి మన జన్మ మనిషి జన్మ, మానవ జన్మ అన్నిటికంటే గొప్ప జన్మ. ఒక జంతువుగానో, కుక్కగానో, ఒక చెట్టుగానో మనల్ని పుట్టించుంటే మనకు అర్థమవుద్ది. కానీ అన్నిటికంటే గొప్ప జన్మనిచ్చిన దేవుడికి నిరంతరం కూడా మన కృతజ్ఞతగా ఉండాలి. అందుకే మన పూర్వీకులు దేవుడిని చేతులెత్తి నమస్కరించమన్నారు. అందుకనే ఈ రోజున వినాయకుడిలో సగం మనిషి, సగం జంతువు. బలమైన జంతువు నెత్తిన పెట్టారు, బలహీనమైన ఎలుకని కిందన పెట్టారు. అంటే చిన్న దాన్ని కన్ను వదులుకొని పెద్ద జంతువు వరకు ప్రేమించండి అని చెప్పడానికే ఈరోజు మనకి వినాయకుడు మనకు ముందున్నాడు. అందుకే ఆకులు అలములతో ఈరోజు మనం అన్ని పత్రుల రూపంలో వినాయకుడు మనం ప్రేమిస్తున్నామంటే ఆకులను ప్రేమించండి, చెట్లను ప్రేమించండి, జంతువులను ప్రేమించండి. సర్వమానవ సాంప్రదాయానికి అందరినీ కలగలిపినటువంటి దేవుడు వినాయకుడు. అందుకే దేవుళ్ళందరికీ కూడా అధిపతి అయ్యాడు. ఈరోజు కావలికి ఎమ్మెల్యే నేనైతే, దేశానికి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే, దేవుళ్ళందరికీ ముఖ్యమంత్రి అయిన వ్యక్తి వినాయకుడు లాంటి వాడు. అటువంటి వినాయకుడు విద్యలు అన్నింటినీ తొలగించేవాడు వినాయకుడు. మన కష్టాల కడల నుంచి మన